నమస్తే, నేను మీ సతీష్. ఉన్నది లేనట్లు, లేనిది ఉన్నట్లు ప్రచారం చేస్తూ ఏదో రకంగా ప్రజల నుంచి సానుభూతి, దాని ద్వారా రాజకీయ లబ్ధి పొందాలి అనేదే వైసీపీ మొదటి నుంచి కూడా పెట్టుకున్నటువంటి ఒక నినాదం. మరి ఈ క్రమంలోనే తాజాగా ఒక టీవీ ఛానల్లో నిర్వహించినటువంటి ఒక డిబేట్లో రాజకీయ విశ్లేషకులు అడుసుమల్లి శ్రీనివాసరావు గారు చేసినటువంటి వ్యాఖ్యలు జగన్మోహన్ రెడ్డిని భౌతికంగా లేకుండా చేయాలి అనే విధంగా ఉన్నాయి. ఇది ప్రజాస్వామ్యానికి విరుద్ధం అంటూ మొన్నటి నుంచి జగన్మోహన్ రెడ్డి గారి సాక్షి ఛానల్, అలాగే నిన్న ఆ పార్టీ నాయకుడు Ponnavolu Sudhakar Reddy సైతం మీడియా సమావేశాలు పెట్టి దీనిపైన యాగి చేస్తున్నటువంటి వైనం. మరి నిజంగా అసలు అడుసుమల్లి శ్రీనివాసరావు గారు ఏం మాట్లాడారు, దీనిపైన Ponnavolu Sudhakar Reddy కానీ సాక్షి మీడియా కానీ చేస్తున్నటువంటి యాగిని ఆయన ఎలా చూస్తారు అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అడుసుమల్లి శ్రీనివాసరావు గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్, మొన్న ఈ మధ్య ఏదో టీవీ ఛానల్ డిబేట్లో మీరు మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి గారిని ఎన్కౌంటర్లు చేసి, అంటే ఏది మొన్న హిడ్మాని చంపినట్లుగా ఎన్కౌంటర్ చేసి చంపాలి అంటూ మీరు వ్యాఖ్యానించారు. ఇది ప్రజాస్వామ్యానికి విరుద్ధం. అసలు మీకు వయసు వచ్చింది కానీ ఇలాంటి మాటలు మాట్లాడడానికి విచక్షణ కోల్పోయారా అంటూ Ponnavolu Sudhakar Reddy కూడా ప్రశ్నిస్తూ ఉన్నారు. ఏం చెప్తారు అసలు?
ఇప్పుడు యాక్చువల్గా అతను నేనేం మాట్లాడారు వినుంటే ఆ మాట మాట్లాడ్డు. ఒకవేళ నేను మాట్లాడింది విన్నా కానీ వాళ్ళ బాస్ నుంచి లేకపోతే వాళ్ళ స్క్రిప్ట్ ప్రకారం వాళ్ళ ఆదేశాల ప్రకారం మాట్లాడుంటే ఆ తడబోట ఆయన మాటల్లో కనపడుతుంది. నెక్స్ట్ ఇంకో ముఖ్యం ఏంటంటే, ఎవరైనా సరే అన్నప్పుడు అనిపించుకోవడానికి సిద్ధంగా ఉండాలి. నేను జగన్మోహన్ రెడ్డి గారిని కించపరిచేలా వ్యాఖ్యలు చేశాను, లేకపోతే ఆయన చావును కోరుకున్నాను అన్నట్టుగా మాట్లాడుతూ ఉన్నారు. ముఖ్యంగా నేను చావును కోరుకోనండి, ఆయన ఓటమిని కోరుకుంటాను, ఆయన కారాగార వాసాన్ని కోరుకుంటాను. నేను ఆయన చావును కోరుకోను, నేను ఆయన బతికుండాలి. ఒకవేళ జనాల ఆవేదన ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఈ ప్రభుత్వం కానీ ప్రతిపక్షం కానీ. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆయన అధికారంలో 19 నుంచి 24 వరకు అధికారంలో ఉన్నప్పుడు ఏం మాట్లాడారు, 14 నుంచి 19 వరకు ఆయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏం మాట్లాడారు ఒకసారి గుర్తు తెచ్చుకోవాలి వాళ్ళు. 10 ఏళ్ల పాటు అంటే ఒకసారి రెండుసార్లు కాదు, పదే పదే చంద్రబాబు నాయుడు గారిని లేకపోతే తెలుగుదేశం నాయకుల్ని, పవన్ కళ్యాణ్ గారిని వాళ్ళు చేసిన వ్యాఖ్యానాలు గుర్తుపెట్టుకోవాలి. వాళ్ళు శుద్ధపూసల్లాగా సుప్పుని సంప్రదాయాన్ని అన్నట్టుగా మాట్లాడకూడదు. మీరు ఈ దేశంలో, అందులో ముఖ్యంగా మన రాష్ట్రంలో రాజకీయాల్లో సంప్రదాయ రాజకీయాలకు తిలోదకాలు ఇచ్చిన వాళ్ళలో మీరు ఫస్ట్. మీరు హై స్టాండర్డ్కి వెళ్ళిపోయారు. పచ్చిబూతులు మాట్లాడడం, కించపరిచే వ్యాఖ్యలు చేయటం, చంద్రబాబు నాయుడు గారిని వయసుని ఆయన చావుని కోరుకున్న మనుషులు మీరు. ఆయన వయసుని కింద ప్రస్తావిస్తా. మీరు ఈ విషయంలో ఇంకొకళ్ళు అనటానికి మీకు అర్హత పూర్తిగా లేదు, ఎలిజిబిలిటీ కోల్పోయారు మీరు. మీరు మాట్లాడింది, నేను మాట్లాడిన దాని మీద మీకు బాధ కలిగి మీరు దాని మీద స్పందన ఎవడో తప్పు పట్టడం, నేను కూడా తప్పు పట్టట్లా.
కానీ దాన్ని ఒకసారి మీరు తరిచి చూసుకోవాలి. మనం ఏమన్నాం గతంలో, ఇలాంటి మాటలు మనం ఇంతకన్నా దారుణంగా మాట్లాడాం కదా, ఇతను మాట్లాడిన దాంట్లో పెద్ద తప్పేముందని అనుకోవాలి, లేదా విమర్శిస్తే విమర్శించుకోవచ్చు.
అంటే ఇక్కడ వాళ్ళు ప్రధానంగా లేవనెత్తున్నటువంటి అంశం ఏమిటంటే జగన్మోహన్ రెడ్డిని ఎన్కౌంటర్ చేసి చంపాలి అని చెప్పేసి అని మీరు అన్నారు అని ప్రొజెక్ట్ చేస్తున్నారు.
నేను ఆ మాట నేను అనలేదండి. అంటే ఏదో డిఫెన్స్ చేసుకున్నట్టు కాదు, వాళ్ళు వినాలంతే, వాళ్ళు వింటే తెలుస్తుంది వాళ్ళకి. అర్థమైందండి? వాళ్ళు నేనేం మాట్లాడానో వినాలి ఫస్ట్. నేను మాట్లాడింది విని మాట్లాడాలి వాళ్ళు. వాళ్ళు మాట్లాడింది మనం పూర్తిగా విన్నాం, పదే పదే విన్నాం, 10 ఏళ్ళ నుంచి విన్నాం. ఇప్పుడు Ponnavolu Sudhakar Reddy గారు ఉన్నాడు, ఆయన పట్ల నాకు సానుకూలత సానుభూతి ఉంది ఒక రకంగా చెప్పాలంటే. ఎందుకంటే ఆయన్ని ఒక రకంగా వాళ్ళందరూ కూడా పిచ్చోడిని చేశారు, వాళ్ళు అమాయకుడిని చేశారు, ఒక రకంగా విక్రించారు వాళ్ళంతా, వాళ్ళు వాళ్ళ ప్రత్యర్థులు కూడా. ఎందుకంటే ఆయన కేసు డీల్ చేస్తే గ్యారంటీ రిమాండ్ అనేటువంటిది చాలా దారుణమైన రోల్ చేస్తారు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆ వ్యత్యాసాన్ని చూపిస్తాడు. ఎవరికైనా బాగా కావాల్సిన వాళ్ళు అయితే ఢిల్లీ నుంచి రప్పిస్తారు, జైల్లో పంపించేసి బలిచ్చేద్దాం అనుకుంటే సుధాకర్ రెడ్డి గారికి అప్పచెప్తారండి. ఆయన కూడా learned person, senior counsel, AG చేశాడు ఆయన. మరి ఆయన మటుకి ఏం చేశాడు? ప్రభుత్వంలో ఉండగా ఢిల్లీ వెళ్ళి చంద్రబాబు నాయుడు గారిని కించపరుస్తూ ప్రెస్ మీట్లు పెట్టలేదా? మీరేమైనా సుత్తపోసలా పోని? అవును కదండి. చంద్రబాబు నాయుడు గారిని ఆ కేసుల గురించి ఏమి ఆయన మీద కేసులు లేవంటారు, ఖచ్చితంగా లేవు. మీరు ఆ దొంగ కేసులు అయిన అక్రమ కేసులు. జగన్మోహన్ రెడ్డి మీద ఉన్నాయి అక్రమాస్తుల కేసులు, చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్నాయి అక్రమ కేసులు, గుర్తుపెట్టుకోవాలి. ఆ వ్యత్యాసం మీరు బాగా చదువుకున్నారు, మీకు తెలియాలి అది. ఆ కేసులు మీరే పెట్టారు కాబట్టి దొంగ కేసులు మీకు బాగా తెలియాలి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు అక్రమ కేసులు అని మీరు అనుకుంటున్నారు, ఇరికించారంటున్నారు. మరి ఇరికిస్తే 43,000 కోట్లు ఎందుకు సీజ్ చేస్తారు? 16 నెలలు జైలు ఎందుకు ఉంటాడు? బెయిల్ మీద వచ్చి 13-12 ఏళ్ళు దాటిపోయినా కానీ వాయిదాలకి హాజరవ్వకుండా, విచారణకి సహకరించకుండా ఎందుకు దాక్కుంటున్నాడు ఆయన, ఎందుకు తప్పించుకుంటున్నాడు? మీరు నిజంగా నిర్దోష అయితే తొందరగా తేల్చండి అయ్యా బాబు అని చెప్పి కూర్చోవాలి. ఈయన పిటిషన్ అయ్యాల తొందరగా తేల్చమని. అంతేగాని విచారణకి ఎదుర్కోకుండా దాక్కుంటాం ఎందుకు? అక్కడ అర్థం అవట్లేదా మీరు దోషులు అని చెప్పేసి? నేనేదో తప్పు మాట్లాడేశాను, చాలా కఠినంగా అడుసు మిల్లి అడుసు తొక్కా అంటున్నాడు ఆయన. నేను దొక్కలేదు, మీరు తొక్కారు అడుసు. అది మీకు చాలా కష్టం కడుక్కోవడం. తోక తొక్కితే ఊరుకుంటారా ఎవరన్నా? అంటే మీరు ఒకళ్ళే నోరు ఉన్నదో మాట్లాడడానికి, మాకు నోరు లేదు మాట్లాడడానికి అనుకుంటున్నారా? మీ సోషల్ మీడియా సైన్యం నోటికి వచ్చినట్టు మాట్లాడి బూతులు మాట్లాడితే విని ఊరుకుంటారు, జడ్జిపై పారిపోతారు అనుకుంటున్నారా? దేనికైనా రెడీ. ఏంటి దేనికైనా రెడీ గుర్తుపెట్టుకోవాలి. సూది పోయిందంటే వెనక ఒకళ్ళకి సూది కోసం సోదికెళ్తే వాళ్ళు రొంకు బయటపడిందంట. అలాగే మీరు నన్ను గెలికే రంకు. ఇప్పుడు మేము జగన్మోహన్ రెడ్డి గారు బహిరంగ సభల్లో, చట్ట సభల్లో చంద్రబాబు నాయుడు గారిని, తెలుగుదేశం నాయకుల్ని రాష్ట్రంలో ఉన్న మహిళల్ని, అమరావతి రైతుల్ని, వీళ్ళందరినీ చిన్న పిల్ల పాప వృద్ధుల పెద్దవాళ్ళ చిన్నవాళ్ళ ఆడ మగ చూడకుండా మీరు చేసిన వ్యాఖ్యలు, కించపరిచే విధానాలు అన్నిటి మీద కూడా ఖచ్చితంగా మీరు అందరినీ ప్రాసిక్యూట్ చేస్తాం. ఎందుకులేని వదిలేసిన కెలికి ఈతలు తీసుకొచ్చి పెడతాం. ఇవాళ చూడండి మొత్తాన్ని తవ్వేమతలకి. అంతేకాకుండా దీనికి బోనస్గా మొత్తం రాష్ట్ర వ్యాప్తంలో ఎంతమంది వీలైతే అంతమంది జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్ళాలని కోరుకున్న ప్రతి ఒక్కరి చేత ఈయన బెయిల్ రద్దు చేయమని పిటిషన్ వేస్తాం. అతను బెయిల్ నిబంధనలు ఎప్పుడెప్పుడు ఎలా ఉల్లంఘించాడో చెప్తాం. దానికి అదనంగా చట్ట రాజ్యాంగ ఉల్లంఘనలు కూడా జత చేస్తాం. గుర్తుపెట్టుకోవాలా. మీరు శుద్ధపూసల్లో ఉండి అద్దాల మేడలో ఉండి అదటోళ్ళ మీద రాళ్ళు ఎత్తే చూస్తూ ఊరుకుంటారు అనుకుంటున్నారా? ఎన్నాళ్ళు సహిస్తాడో? మీ నోటికి వచ్చినట్టు మాట్లాడితే ఊరుకుంటూ ఉండాలా. ఒళ్ళు దగ్గర పెట్టుకుని వ్యవహరించాలి మాట్లాడుతున్నప్పుడు. మీరు ఎప్పుడో వచ్చి వసంతాలు పూలు పోస్తాయి, మీది వాడిన వసంతం, మీది మాడిపోయిన తోటలు, మీ ఎండిపోయిన తోటల మీది, మీ ఉద్యానం ఒకనాటి ఉద్యానవనం నేడు కనబడి వల్లకాడైపోయింది మీది.
అంటే
మీకు ఆ సీన్ లేదు ఇంకా.
ఇవాళ తెలుగుదేశం లేదా కూటమి అధికారంలోకి వచ్చాక మీలాంటి వాళ్ళు లేదా మీరు కానీ బయటకు వచ్చి మాట్లాడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు మీ నోళ్ళు ఎక్కడ మూతపడిపోయినాయి, రేపు మళ్ళీ మేము అధికారంలోకి వచ్చాక మీ సంగతి తేలుస్తా ఉంటూ మీకు సవాలు కూడా విసురుతా ఉన్నారు. ఏం చెప్తారు?
అదే మీకు ఎదురుపడిన వాళ్ళు. నేను గత 5 సంవత్సరాల నుంచి చీల్చి చెల్లాడిన వ్యక్తులు నేను. ఒకసారి సరిగ్గా చూసుకో. మా భాష పట్ల సభ్యతా సంస్కారంతో మాట్లాడతాం కాబట్టి మీరు కూడా మాకు ఆ రోజు ఎదురు తిరిగి మాట్లాడటానికి సరే. ఇవాళ మీరు ఏం ఊసిపోక గోల్డ్ గిల్లుకుంటా కూర్చోలేక సబ్జెక్ట్ లేక మీకు సానుభూతి ఏడ్చుకుంటా ఓట్లు అడుక్కుంటా అలవాటు కదా. అయ్యో బాబోయ్ మమ్మల్ని చంపేస్తానన్నారు అది ఇది అని ఏడ్చుకుంటానికే మీరు ప్రయత్నం ఇదంతా. ఆ ప్రయత్నాలు ఏం సాగనివ్వం. ఎందుకంటే మీరు ఏం చేశారో ప్రజలందరికీ తెలుసు, మిమ్మల్ని ఎలా ఈదులోకి ఏడవాలో మాకు తెలుసు. ఇవాళ చూడండి, మీరు దాక్కుందాం, ప్రభుత్వం వచ్చిన తర్వాత చూసుకుందాం, రప్ప రప్ప అంటే లాక్కొచ్చాం లేదు ఇతలకి మాట్లాడుతున్నారా లేదా మీరు? ఇప్పుడు పట్టుకోవటం ఈజీ కదా మిమ్మల్ని గుర్తుపెట్టుకోవాలి ఎవడన్నా సరే. అంటే మేము 3.5 ఏళ్ళ తర్వాత మీరు వచ్చి రప్ప రప్ప ఆడితే ఇప్పుడు మేము ఇప్పుడు ఆడిస్తాం రప్ప రప్ప, పెద్ద విశేషం ఏముంది దాంట్లో. కానీ మా విధానం అది కాదు, మా భాష మీరు మాట్లాడిన భాష కాదు మాది. ఏదైనా సరే సబ్జెక్టు సబ్జెక్టు, దేనికైనా రెడీ, ముఖాముఖి మాట్లాడుకుందాం, దేనికైనా సిద్ధంగా ఉంటాం. అంటే మీరు ఒకళ్ళే వీరులు సూర్యులు అనుకుంటున్నారా? మా శౌర్యము పరాక్రమం మీకేం తెలుసు? మీ బూతులు మాట్లాడదాం మీకు ఒకళ్ళకి వచ్చి అనుకుంటున్నారా? ఆ బూతుల్లో మా పాండిత్యం చూస్తే మీ చెవిలోంచి రక్తం వచ్చేది మీకు. ఏంటండి ఇప్పుడు Ponnavolu Sudhakar Reddy గారిని ఇంతకన్నా కఠినంగా మాట్లాడు. నేను ఎప్పుడు కూడా ఆ పార్టీలో మనం ఎవరిని పడితే వాళ్ళని ఇష్టమైనట్టు మాట్లాడమండి.
జగన్మోహన్ రెడ్డి గారు, ఆ విజయసాయిరెడ్డి, ఇలాగ వాళ్ళు ఎవరైతే అరాచకం చేశారో వాళ్ళందరి మీద మాట్లాడతాం. ఏం బొత్స సత్యనారాయణ గారి గురించి మాట్లాడొచ్చు కదా, ఏం విడదల రజనీ గారి గురించి మాట్లాడొచ్చు కదా, ఇంకా నేను అంబటి రాంబాబు గారు కూడా ఏదో మాట్లాడతాడు కానీ ఆయన ఏం దుర్మార్గుడు కాదు. మేము ఎప్పుడు కూడా వాళ్ళు ఏం కించపరిచేలా మాట్లాడలేదు, విమర్శించలేదు, దారుణంగా విమర్శించలేదు. ఏదైనా ఆయన తప్పు చేస్తే విమర్శించాం, అది కూడా కఠినంగా విమర్శించాం. వీళ్ళందరికన్నా పెద్ద దోషి అరాచకవాది జగన్మోహన్ రెడ్డి, విధ్వంసకారుడు అతను. అతని వల్ల వీళ్ళు చెడిపోయారు. విజయసాయిరెడ్డి అంటున్నాడు వీళ్ళందరి వల్ల చెడిపోయాడు అంటున్నాడు. అతను కాపాడడానికి అతను ఏదో శుద్ధపోస చాలా మంచోడు, ఏమెరగని ఎర్రోడు, బెల్లం ముక్క పెడితే కొరకలేడు అని చెప్తున్నాడు అందరికన్నా. మళ్ళీ దగ్గర అయిపోవడం విరహం, చాలా విరహ వేదంతో నలిగిపోతా ఉన్నాడు అతను. జగన్మోహన్ రెడ్డి హృదయంలో నాకు స్థానం లేదని బాధపడుతున్నాడు. మళ్ళీ దగ్గర అయిపోవడానికి మళ్ళీ ఎప్పుడో వస్తాను అంటున్నాడు. ఎవడొచ్చినా హరి హర బ్రహ్మరుద్రాదులు వచ్చినా జగన్మోహన్ రెడ్డికి ఆ పార్టీ ఉనికే ఉండదు. మీరు ఏదో అనుకుంటున్నారు. రేపో మాపో జైల్లోకి వెళ్ళిపోతాడు. ఇంక మిగతా వాళ్ళు అతని వెనకాల అతను ఒక్కడే వెళ్ళి ఊరుకోండి, మిగతా వాళ్ళు కూడా తీసుకుపోతాడు అతని చేతగానే. మీరందరికీ ఎవరు కాపాడతారు? మీ పేటీఎం ఎవరిస్తాడు పేమెంట్? ఎవరిచ్చే అథారిటీ ఉందో వాళ్ళు అందరూ పోతారు లోపలికి. అసలు ఆస్తులే చెప్తే అయిపోతాయి మీ అందరైనా. ఇన్ని తప్పులు కింద పెట్టుకుని రేపో మాపో జైలుకి వెళ్ళిపోయి కఠిన కారాగార వాసానికి సిద్ధంగా ఉండాల్సిన మీరు నిన్న ప్రెస్ మీట్లో మాట్లాడిన ఆయన మీద కూడా కన్నేరు చేత ఆయన కూడా లోపలికి పోతాడు. ఆయన తప్పులు చేశాడు. ఎస్, ఐపీఎస్ సంజయ్ గారు వెళ్ళిపోలేదా? ఈయన వెళ్ళటం ఏముంది? కానీ ఆయన బాగా చదువుకున్నాడు, పద్ధతైన మనిషి. మనం ఆయన సమాధానంలో చెప్తున్నాం. మీరు కౌంటర్ వేస్తే మాది ఎన్కౌంటర్ అంటే ఇది. ఏదైనా సరే మాటలకు మాటలతో సమాధానం చెప్తాం. ఎవరిని చావు కోరుకుని అంత నీచమైన బుద్ధి మాకు లేదు. మిమ్మల్ని ఎలక్షన్లో ఓడించాలనుకుంటాం. మీరు చేసిన తప్పులకి జైలుకి వెళ్ళాలని కోరుకుంటాం, మీకు శిక్ష పడాలని కోరుకుంటాం. అంతేగాని మీకు మళ్ళీ దొబ్బలేక ఏడవలేక మంగళవారం అన్నట్టు చంద్రబాబు నాయుడు గారిని ఎదుర్కోలేక ఆయన గెలవలేక ఆయన వయసు అయిపోయింది అప్పుడు ఉండడం ఇలాంటి మాటలు జగన్మోహన్ రెడ్డి మాట్లాడే సిగ్గు లేకుండానే. అప్పుడు అవన్నీ సమ్మగా ఉన్నాయి మీకు. ఒక మాట అంటే నేను ఒక సగటు పౌరుణ్ణయ్యా, సామాన్య జనం గొంతునది. అప్పుడు మాట్లాడలేదు, అప్పుడే ఎక్కువ మాట్లాడాం. ఇంకా ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము తక్కువ మాట్లాడుతున్నాం. ఒక రకంగా చెప్పాలంటే అప్పుడు చాలా మాట్లాడాం, చాలా ఎక్కువ మాట్లాడాం. ఇంకో విషయం తెలుసా, Ponnavolu Sudhakar Reddy మీరు మిమ్మల్ని అందరినీ దండుపాళెం బ్యాచ్ అన్నది నేనే ఫస్ట్, అది గుర్తుపెట్టుకోండి మీరంతా. మీ అరాచకానికి దండుపాళెం బ్యాచ్ కంటే దారుణంగా వ్యవహరించారు. మీ ఒకసారి రివైండ్ చేసుకోండి, మీరు ఏం చేశారో. ఇంటికెళ్ళి శుభ్రంగా భోంచేసి గుండెల మీద చేసుకుని పడుకుని ఆలోచించుకోండి మీరే. సుధాకర్ రెడ్డి గారు మీ హయాంలో ఎలాంటి కేసులు పెట్టారు, ఏమేమి చేశారు, చంద్రబాబు నాయుడు గారు పెట్టిన కేసులు ఏంటి, ఆ కేసులను ఆయన ఎలా ఎదుర్కొన్నాడో, ఆయన అరెస్ట్ చేయడానికి వెళ్తే నోటీసే లేకుండా ఆయన ఎలా వచ్చాడు, అసలు ప్రజాస్వామ్యం ఉందా, ఇంత నిరంకుశం, నియంతృత్వం. ఎవడన్నా గొంతు తిప్పుతాడు, గొంతు నొక్కారు కదా, గృహ నిర్బంధాలు చేశారు కదా. ఇవాళ ఆ పరిస్థితి ఉందా? మీరు అందుకని అలా మాట్లాడగలుగుతున్నారు. కోర్టుగా వాయిదాకి వెళ్తాం, రప్పరప్పమని ఎగరచ్చు. ఒక ముఖ్యమంత్రి చేసాడు, 40% ఓట్లు ఉన్నాయని చెప్పేసి ఊరికే జబ్బలు జరుచుకుంటున్నారు మీరు. మరి అంత ధైర్యం దమ్ము ఉన్నవాడు సీఎం సీఎం అని అనిపించుకుంటాం ఎందుకు? ప్లే కార్డులు పెట్టుకుని రప్పర్ కోర్టుకి వెళ్తున్నాడా ఆయన? ఏడన్నా ఏదో రాజకీయ మీటింగ్కి వెళ్తున్నాడా? మరి కోర్టుకి వెళ్ళి చేతులు పిసుకుంటున్నాడు రాకెట్ రాగోలో పొట్లాలు కట్టినట్టుగా. మీరు వద్దన్నా కానీ ఎవరో వీడియోలు వచ్చినాయి చూసాం బయటికి. మీరు అరచేతిని అడ్డం పెట్టి సూర్యోదయాన్ని ఆపాలి, జగన్మోహన్ రెడ్డిని ఎవరు ఏమనకుండా చూడాలి అంటే అవదు. ఎందుకంటే మీరు ఆల్రెడీ పతనావస్థలోకి వెళ్ళారు. సెన్సెక్స్ పడిపోయింది అంటారు కదా, అలా మీ పని అయిపోయింది. పాతాళానికి లిఫ్ట్ వేసుకు దిగారు మీరు. మామూలుగానే ఎవడన్నా మెట్లు దిగుతాడు, మెట్ల మీద జారి పడతాడు ఎవడన్నా, కానీ మీరు లిఫ్ట్ వేసుకు దిగారు. ఇది విశేషం మీలో. ప్రతిదీ కూడా మీరు రివర్స్, అందరూ ముందుకెళ్తారు, మీరు వెనక్కి నడుస్తారు, వెనకాల అవన్నీ మర్చిపోతారు మీరు చేసినవన్నీ. శుద్ధ పూసలో సాంప్రదాయం అని చెప్తారు. ఎదుటి ఏమనకూడదు, మీరు ఏమన్నా పడాలా, కుదరదు. కుదరదంటే కుదరదు. మీరు అయ్యాల అన్నారో ఇవాళ పడాలంతే. అది కూడా మీరు అదృష్టం ఏంటంటే ఈ ప్రభుత్వం మంచి ప్రభుత్వం, కక్షా రాజకీయాలు చేయని ప్రభుత్వం, సంక్షేమం, అభివృద్ధి, భవిష్యత్తుకు భరోసా, ఇలాగ రాష్ట్ర ప్రయోజనాల మీద దృష్టి పెట్టి సమాజ హితం కోసం ఉండే ప్రభుత్వం, ఆ నాయకుడిని అనుసరించే అనుచర గణం. మీకు మళ్ళీ పిశాచ గణం కాదు పీక్కు తినటానికి. ఇది గుర్తుపెట్టుకోవాలి. ఫైనల్గా మాట చెప్తున్నాను, మీరు సూది కోసం సోదికెళ్ళారు, మీరు రొంకు బయటపడింది అంటారు చూసారా, సామెత ఉంది కదా, అలాంటి పరిస్థితిలోకి వెళ్తున్నారు మీరు.